అచ్చ telugu కథలు వినడానికి విచ్చేసిన శ్రోతలందరికీ మీ కృష్ణమ్మ కథలు ఛానల్ తరపున స్వాగతం, సుస్వాగతం. రైటర్ స్పెషల్ సిరీస్లో భాగంగా శ్రీమతి మణి వడ్లమాని గారి కథ మిథునం వినబోతున్నారు. ఇహ కథలోకి వెళ్ళిపోదామా? సన్నటి జల్లు పడుతోంది. ఆమె చేతిలో సంచి బరువుగా ఉంది. ఆయన చేతిలో పారతో వచ్చాడు. ఇద్దరూ ఒకరినొకరు ప్రేమగా చూసుకున్నారు. ఇక మొదలు పెడదామా అన్నాడు. ఆవిడ అలాగే అంది నవ్వుతూ. వాళ్ళు పని చేయడం మొదలుపెట్టారు. ఇద్దరి ముఖాలు అలసటతో వాడిపోయాయి. అయినా లెక్క చేయడం లేదు. ఆ దారి వెంబడే ఎంతోమంది వెళుతున్నారు. కానీ వీళ్లను చూసే తీరిక ఎవ్వరికీ లేదు. అయినా వాళ్ళకి ఆ గుర్తింపు అవసరం లేదు. వాళ్లకు పనే ముఖ్యం కాబట్టి ఎంతో ఏకాగ్రతతో చేసుకుపోతున్నారు. తెచ్చుకున్న భోజనం తిని నీళ్లు తాగి కాసేపు విశ్రాంతి తీసుకుని మళ్ళీ పని మొదలుపెట్టారు. సాయంత్రం అయింది. ఇద్దరూ పని ముగించుకుని ఇంటి ముఖం పట్టారు. ఆ రోడ్డు మీద బస్సులు కార్లు తెగ తిరుగుతున్నాయి. ఒక్కొక్క చక్రం అక్కడున్న గుంతలోకి పడినప్పుడల్లా అందులో నిలువ ఉన్న బురదమట్టి నీరు నడిచి వెళ్లే మనుషులపైన చిమ్ముతోంది. కిడ్నాపులు, రేపులు, హత్యలు, ఆత్మహత్యలు, ధర్నాలు, యాక్సిడెంట్లు, దేవుళ్ల ఊరేగింపులు, ఎలక్షన్ల మీటింగులు, సినిమా తారలతో ప్రారంభోత్సవాలు, లేదంటే సినీ డిబేట్లలో కాలం గడిపేసే సమయంలో ఇలా రోడ్ల మీద గుంటలు పడి నీరు నిండిపోతే ఎవరు పట్టించుకుంటారు? బక్క చిక్కి మూటలు మోసుకుంటూ లేదా సైకిల్ తొక్కుకుంటూ వెళ్లే మనుషుల మీదో, స్కూలుకు వెళ్లే పిల్లల మీదో అవి పడితే దాని గురించి పట్టించుకునే తీరిక ఎలానూ లేదు. ఇహ ఆ రోడ్లను ఉద్ధరించే ఓపిక అంతకన్నా ఉండదు. అసలే ఈ ప్రపంచం ఉరుకులు పరుగులతో పరిగెత్తుతూ అతలాకుతలం. అదొక గేటెడ్ కమ్యూనిటీలో ఉండే అపార్ట్మెంట్ల సముదాయం. లోపలే ఉన్న పిల్లల పార్కులో చాలా సందడిగా ఉంది. నిజానికి ఇప్పుడిప్పుడే అందరూ కరోనా భయాన్ని వీడి బయటకొస్తున్నారు. అయితే ఈ అపార్ట్మెంట్ సముదాయం కఠినంగా కరోనా నిబంధనలు పాటిస్తూ ఉండడం వల్ల కొంతలో కొంత నయం. అందులో ఉన్న వాళ్ళందరూ కూడా వ్యాక్సిన్ వేయించుకోవడం కూడా మరో కారణం. వినాయక చవితి సందర్భంగా ఏర్పాటు చేసుకున్న కార్యక్రమంలో భాగంగా ఆ రోజు అక్కడున్న క్లబ్ హౌస్లో ఒక నాటక ప్రదర్శన ఏర్పాటు చేశారు. 2 గంటల పాటు సాగిన నాటకం అందరినీ అలరించింది. అది నిజానికి థియేటర్ కోర్సు చేస్తున్న స్టూడెంట్స్ స్టేజీ పర్ఫార్మెన్స్ ఇవ్వడం కోసం ప్రాక్టికల్గా చేయడం జరిగింది.
అది నిర్వహించిన చందు పెద్దవాళ్లందరికీ ధన్యవాదాలు చెప్పాడు. నిజానికి వాళ్లతో పాటు చాలామంది అక్కడున్న యువతీ యువకులు కూడా చూసి వాళ్ల ప్రయత్నాన్ని అభినందించారు. ఇప్పుడు నేనొక వ్యక్తికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పుకోవాలి. పెద్దలు పిన్నలు తేడా లేని ఒక కొత్త ఆడియో యాప్ ద్వారా మాలో కలిసిపోయారు జయరాం గారు. నిజంగా వారి వ్యక్తిత్వానికి పాదాభివందనం చేయాలి అంటూ కాళ్ళు మొక్కాడు. అయ్యయ్యో, ఇదేంటి చందు, నోనో, మనం ఫ్రెండ్స్ కదా, ఇలాంటి పనులు చేయొచ్చా అంటూ ప్రేమగా మందలించాడు జయరాం. ఇదిగో రాజ్యం, నేను చెప్పానే చందు థియేటర్ ఆర్టిస్ట్ అని భార్య రాజ్యలక్ష్మిని పిలిచి పరిచయం చేశారు. అమ్మా నమస్తే, మీ గురించి జయరాం గారు చెప్తూ ఉంటారు. నీ గురించి కూడా చెప్పారు చందు. నువ్వు మీ టీం అంతా మంచి మంచి నాటకాలు వేస్తారు, అందులో జనాలకి ఉపయోగపడే కంటెంట్తో అయితే మరీ తొందరగా చేరుతుంది అన్నారు. బయటకు వెళ్ళిన మనిషి మరి ఇక ఎప్పటికీ రాలేడు అని తెలిసినప్పుడు ఆ బాధ వేదన కూడా వర్ణనాతీతం. అది ఎవరూ పూడ్చలేనిది. ఈ మధ్య ఇలాంటి సంఘటనలు తరచూ చోటు చేసుకుంటున్నాయి. ముఖ్యంగా యాక్సిడెంట్స్, అది వానాకాలంలో మరీ ఎక్కువగా అవుతున్నాయి. ప్రకృతి బహు విచిత్రంగా ఉంటుంది. ఎంత సంతోషాన్నిస్తుందో అంత వేదనను కూడా కలగచేస్తుంటుంది. ఒక్కసారిగా 1000 నాలుకల మహాకాళీలా మారిపోతుంది. హాయిగా ఆహ్లాదంగా ఉండే బదులు ఆగ్రహావేశాలతో ఊగిపోతుంది. రాత్రి కురిసిన భయంకరమైన వాన వెలిసింది. చీకటిని తోసేసి వచ్చిన దినకరునితో చైతన్యం మొదలైంది. నెమ్మదిగా అందరూ తమ రోజువారీ పనులు చేసుకోవడానికి ఆయత్తమవుతున్నారు. అప్పుడు చూశాడతను రోడ్డు మీద జరిగిన దుర్ఘటనను. పాపం, కొడుకును పోగొట్టుకున్న ఆ తల్లిదండ్రుల బాధ. డ్యూటీ ముగించుకుని వస్తున్న అతన్ని అక్కడున్న గుంట పొట్టన పెట్టుకుంది. అది ఇంకా కళ్ల ముందు చెరగనే లేదు. మరో చిన్నారి పాప కూడా తండ్రి బైక్ మీద వెళుతూ రోడ్డు మీద గుంట రావడంతో ఎగిరిపడి తలకి రాయి కొట్టుకుని చనిపోయింది. ఇలా వరుస సంఘటనలు జరగడమే కాకుండా ఆ రోజు పనిమీద బయటకు వెళ్ళినప్పుడు చూసిన హృదయ విదారక ఘటన చూసి వికలమైన మనసుతో ఇంటికి తిరుగుముఖం పట్టాడు. తెమ్మన్న వస్తువు తేకుండా వట్టి చేతులతో వచ్చిన భర్తను చూసింది. అయ్యో, ఏమైంది అలా ఉన్నారు అంది. అప్పుడు తను చూసిన విషయాలన్నీ ఆమెతో చెప్పాడు. కాసేపు ఇద్దరూ కూడా మౌనంగా ఉండిపోయారు.
ఏవో ఆలోచనలు వచ్చాయి. ఆమెకు ఒక రకమైన ఆవేశం కలిగింది. వెంటనే భర్తతో, ఏవండి, మనకి ఆ భగవంతుడు మంచి జీవితాన్ని ప్రసాదించాడు. పిల్లలు కూడా ఎవరి సంసారం వాళ్ళు చేసుకుంటున్నారు. అందుకు నేనొక నిర్ణయానికి వచ్చాను. మన ఇద్దరిలో ఒకరి పెన్షన్ ఇల్లు నడుపుకోవడానికి సరిపోతుంది, ఇంకోదాన్ని అంటూ భర్తకు తన ప్లాన్ వివరించింది. పైగా ఇలాంటి పనులు చేయడం మీకు బాగా తెలుసాయే అని వేళాకోళం చేసింది. అందుకు అతను నవ్వి, అందుకే నన్ను మా వాళ్ళందరూ భార్యా విధేయుడు అనేది. అదే వద్దనేది. మీకు కూడా నచ్చుతుంది కాబట్టే నేనేది చెప్పినా సరే అంటారు. మనిద్దరిది ఒకటే మాట అనండి అంది చిరుకోపంగా. సరేనోయ్, నీ మాటే నా మాట, అలాగే కానిద్దాం. ఎప్పుడూ వెళుతున్నట్టే ఆ రోజు కూడా వాళ్ళు బయటకు వెళుతుండగా సెక్యూరిటీ గార్డ్ అడిగాడు, మేడం, ఆ బ్యాగ్ ఇలా ఇవ్వండి అంటూ లాక్కోబోయాడు. ఆవిడ వద్దు వద్దు అంటున్నా వినిపించుకోకుండా ఆ చిన్న పెనుగులాటలో అది కింద పడింది పెద్ద శబ్దంతో. అది చూసిన అతను వెనక్కి వచ్చి గబగబా దాన్ని సరిచేసి తీసుకుని వెళ్ళిపోయాడు. అతనితో పాటు ఆవిడ వెనకాలే వెళ్ళింది. ఇదంతా చూస్తున్న సెక్యూరిటీ గార్డుకి వింతగా అనిపించింది. అదే విషయాన్ని ఇంకొక గార్డుకి చెప్పాడు. ఏదో ఆలోచిస్తూ బైక్ నడుపుతున్న ప్రభాకర్ ముందున్న గుంట చూసుకోలేదు. అదుపు తప్పి పడిపోయాడు. అప్పుడే అక్కడికి చేరుకున్న వాళ్ళిద్దరూ అది చూసి అతని దగ్గరగా వెళ్ళి లేపారు. చిన్న చిన్న దెబ్బలు తగిలి చేతుల దగ్గర కాళ్ల దగ్గర గీరుకున్నాయి. సాయం చేసిన వాళ్ళిద్దరికీ ధన్యవాదాలు తెలుపుకుని భార్యకు ఫోన్ చేశాడు. ఇవాళ లేచిన రోజు చాలా మంచిదైంది అంటూ జరిగింది చెబుతూ అటు పక్కగా చూశాడు. అక్కడ కనిపించిన దృశ్యం అతన్ని ఆశ్చర్యచకితుణ్ణి చేసింది. ఆగు, ఒక్క నిమిషం అని భార్యకు చెప్పి వాళ్లను చూస్తూ ఉండిపోయాడు. ఆ జంట గుంటను పూడ్చేసి సామానంతా బ్యాగ్లో సర్దేసుకుని క్షణాలలో వెళ్ళిపోయారు. అవతలి నుంచి భార్య పిలుస్తూనే ఉంది. అది వినిపించుకోకుండా నేను నీకు మళ్ళీ ఫోన్ చేస్తాను అని కట్ చేసి ఎవరికో ఫోన్ చేసి ఈ విషయం చెప్పాడు. 2 రోజులు గడిచాయి. వీళ్ళు యథావిధిగా మరో చోట తమ పని చేసుకుంటూ పోతుండగా ఉన్నట్టుండి ఫ్లాష్ మాబ్ వాళ్ళు వచ్చి వాళ్ళిద్దరూ చేసే పనిని ఒక చిన్న రూపకంలా అక్కడికక్కడే ప్రదర్శించారు. ఏమీ పట్టించుకోకుండా ఆ భార్యాభర్తలు తమ పని నిర్మాణ శిల్పుల్లాగా చేసుకుని పోతున్నారు. ఫ్లాష్ మాబ్ ప్రదర్శన అయిపోగానే, జైరాం గారు నమస్తే మేడం అంటూ వాళ్ళిద్దరి దగ్గరికి వచ్చి చేతులు పట్టుకున్నాడు చందు. ఓ చందు, బావున్నావా? ఏమిటిదంతా నుక్కడ్ నాటకంలా ఉన్నట్టుంది అన్నారు.
అవును జయరాం గారు, మీరు చేసే పనినే ఇలా చిన్నగా చేసి చూపించాం. మా స్నేహితుడొకడు వాళ్ళింటి దగ్గర మీరు గుంట పూడుస్తుండగా చూసి చెప్పాడు. ఈరోజు మీరు ఇటు రావడం చూశాను. వెంటనే మా వాళ్ళందరికీ మెసేజ్ పెట్టడం, అందరూ వచ్చి చేయడం జరిగింది. అవును, చాలా బావుంది మీరందరూ ఇలా చేయడం అని మెచ్చుకున్నారు రాజ్యలక్ష్మి గారు. 70 ఏళ్ల వయసులో మీరిద్దరూ ఇలా ప్రజల కోసం కష్టపడి పనిచేయడం మాటల్లో చెప్పలేను అని ఒక అతను అనగా, ఇంకొక అమ్మాయి, సార్ నిజం, మాలాంటి యువతకి మీరే ఆదర్శం అంటే ఇంకొక అబ్బాయి చాలా ఉద్వేగంగా, మిగతా వాళ్ళు ఎలా పోతేనే నేను హాయిగా ఉంటే చాలు అనుకునే మనుషుల మధ్య ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారని నిరూపించారు సుమా అంటూ చాలా ఉద్వేగంగా మాట్లాడాడు. ఈ లోపల విషయం తెలుసుకున్న మీడియా అక్కడకు చేరి జరిగిన దాన్ని అంతా లైవ్లో చూపించసాగారు. ఇంటికి చేరుకున్న ఆ దంపతులకి అపార్ట్మెంట్ వాసులందరూ కూడా ఘన స్వాగతం ఇచ్చారు. అది చూసిన సెక్యూరిటీ గార్డ్ పరుగున వచ్చి, సార్, మీరు పారా గుణపం తీసుకుని పోతుంటే నాకు చాలా భయమైంది. అందుకే సెక్రటరీ సార్కి చెప్పాను. మీరింత మంచి పని చేస్తున్నారని నాకు తెలవదు. నన్ను క్షమించండి సార్ అంటూ కాళ్ళు పట్టుకున్నాడు. అయ్యో అదేంటి, నీ తప్పేమీ లేదు. అసలు నీ డ్యూటీనే అది, ప్రతి వాళ్ళని చెక్ చేయడం. లేలే అంటూ అతని భుజాలపై చేతులు వేసి లేపారు జయరాం గారు. ఆ జంట చేస్తున్న మంచి పని గురించి అన్ని టీవీలు ప్రసారం చేయసాగాయి. ఒక్క తెలుగు మీడియాయే కాదు, జాతీయ మీడియా కూడా ఈ వార్తను ప్రసారం చేసింది. వాళ్ళు మీడియాతో చెప్పిన మాటలు మనిషి ఎప్పుడూ శాశ్వతం కాదు. పోయేటప్పుడు ఏదీ వెంటరాదు. అయినా తెలిసి అందరూ మాయలో పడిపోతాం. నాది అనేది ఏదీ ఉండదు. అందుకే మేమిద్దరం బతకడానికి ఉంచుకుని మిగతా వాటితో ఈ పని చేయాలని నిర్ణయించుకున్నాం. వాటికి తగ్గ సామాగ్రిని కలిసి కొనుక్కున్నాం. మేమిద్దరము తోటి వాళ్ళకి సాయపడాలని దృఢంగా అనుకున్నాం. అప్పటి నుంచి దాదాపుగా మన నగరంలో ఉన్న గుంటలను పూడుస్తున్నాం. అయితే ఏదో గొప్ప కార్యం చేశాము అని మాత్రం అనుకోవడం లేదు అని ఇద్దరూ సమాధానమిచ్చారు. మీడియాలో వస్తున్న జయరాం రాజ్యలక్ష్మి దంపతులను చూపించారు భార్యకు ప్రభాకర్. ఆ రోజు జరిగిన సంఘటన గుర్తు చేసుకున్నాడు. నిజానికి వీళ్లు చేసే పని గురించి మీడియాకు తెలుస్తున్నది ప్రభాకర్ ద్వారానే. అసలు ఇలాంటి వాళ్ళు ఉంటారా అని నమ్మని వాళ్ళను వదిలేస్తే ఆయా రోడ్ల మీద రోజూ వెళ్లేవాళ్ల హృదయాలకు తెలుసు. వాళ్ళెప్పుడూ నమ్ముతారు. కొంతమంది ఉంటారు, వాళ్ళకి గుర్తింపు పొగడ్తలతో అవసరం లేదు, కార్యదీక్షతే కావాలి. ఇప్పుడు వాళ్ళకి అధికారులు కూడా మద్దతిస్తున్నారు. గుంతలను పూడ్చేందుకు అవసరమైన సామగ్రిని వారు ఆ దంపతులకు అందచేస్తున్నారు. అదిగో మరో చోట జయరాం రాజ్యలక్ష్మి గారు కబుర్లు చెప్పుకుంటూ పనిచేసుకుంటున్నారు.
ఈ కథ 2022 ఏప్రిల్లో కథామంజరి ప్రోత్సాహక బహుమతిని పొందింది. మణి వడ్లమాని గారు మద్రాసులో జన్మించారు. వీరి బాల్యం కూడా కొంతకాలం అక్కడే గడిచింది. వీరి హైస్కూల్ జీవితం తూర్పుగోదావరి జిల్లాలో గడిచింది. వివాహమైన తరువాత నుండి వీరు హైదరాబాదులో నివాసం ఉంటున్నారు. 2010లో ఉద్యోగం నుండి స్వచ్ఛంద పదవీ విరమణ చేశారు. అప్పటి నుండి సాహిత్యాభిలాషతో రచనలు చేయడం మొదలుపెట్టారు. వీరు రాసిన మొదటి కథ కౌముది అంతర్జాల పత్రికలో ప్రచురితమైంది. నవ్య, ఆంధ్రభూమి, స్వాతి, తెలుగు వెలుగు, విపుల, రచన, జాగృతి, ఉషా పత్రిక, సాహో వంటి వార మాసపత్రికల్లోనూ, ఆంధ్రప్రభ, సాక్షి, నమస్తే తెలంగాణ, మన తెలంగాణ వంటి దినపత్రికల్లోనూ, విశాలాంధ్రవారి దీపావళి సంచికలోను, అంతర్జాల పత్రికలైన కౌముది, మధురవాణి, సంచిక, రస్తా, సహరి, నిత్య కథా మంజరి, రవళిలో కూడా కథలు ప్రచురింపబడ్డాయి. అదేవిధంగా వీరి కథలు ఆకాశవాణిలో కూడా వినిపించబడ్డాయి. చతుర మాసపత్రికలో తొలి నవల జీవితం ఓ ప్రవాహం ప్రచురింపబడింది. రెండవ నవల కాశీపట్నం చూడరబాబు జాగృతి వారపత్రికలో సీరియల్గా వెలువడింది. మూడవ నవల ప్రయాణం ఆంధ్రప్రభ దినపత్రిక ఆదివారంలో ప్రచురితమైంది. ఎన్నో అంతర్జాల పత్రికలలో వీరి కథలకు బహుమతులు వచ్చాయి. తురగా ఫౌండేషన్ వారు నిర్వహించిన కథల పోటీలో ఉత్తమ బహుమతి, విశాఖ సంస్కృతి వారు నిర్వహించిన కథల పోటీలో ఉత్తమ బహుమతి, విశాలాక్షి మాసపత్రిక నిర్వహించిన కథల పోటీలో మొదటి బహుమతి, ఇలా ఎన్నెన్నో బహుమతులను గెలుచుకున్నారు. ఇప్పటిదాకా రాసిన కథల సంఖ్య దాదాపుగా 100కు పైన ఉన్నాయి. వీరి కథలు వాత్సల్య గోదావరి, కాశీపట్నం చూడరబాబు, మనం, గెలుపు గాయాలు పేర్లతో కథా సంపుటిగా వెలువడ్డాయి. కథ నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి ఈ కథలు చేరతాయి.